ప్రతి సంవత్సరం కూడా karteekamasam వచ్చింది అని అంటే లక్షలాది మంది భక్తులు ఈ యొక్క దేవస్థానానికి వస్తారు. పెద్ద ఎత్తున బస్సులతో ఈ యొక్క పంచరామాలకు వస్తారు. అటువంటి బస్సులు కూడా పార్కింగ్ లేదనే ఉద్దేశంతో ఆ రోజు పుష్కరాల్లో మన శ్రీనివాస డీలక్స్ రోడ్డు ఏదైతే ఉందో దాన్ని డబల్ లైన్ రోడ్డుగా మార్చి, మీ అందరికీ తెలుసు, అంతకు ముందు ఆ రోడ్డు అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎవరు నడిచి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది కాదు. శ్రీనివాస డీలక్స్ రోడ్డు అంత దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి ఆ రోడ్డు. అటువంటి శ్రీనివాస డీలక్స్ రోడ్డుని మళ్ళీ అత్యంత సుందరంగా మనం తయారు చేసి ఈవేళ పెద్ద ఎత్తున ఎన్ని బస్సులు ఏ రాష్ట్రాల నుంచి వచ్చినా అక్కడ పార్కింగ్ ఇవ్వడం. అదేవిధంగా ఇక్కడ బొన్నాడు వెంకటరాజు గుప్తా మరి ఇక్కడ ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉంటే అది కూడా శిథిలం అయిపోతే మళ్ళీ దాని స్థానంలో బొండాడు వెంకటరాజు గుప్తా ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని కింద ఫ్లోర్ అంతా కూడా పార్కింగ్ పెట్టాం. కింద సెల్లార్ అంతా కూడా యాక్చువల్ గా కింద కూడా మేము ఆ థియేటర్ నిర్మాణం చేసుకుంటే మాకు సగం డబ్బులు కలిసి వస్తాయి. ఎందుకంటే పైన రెండు ఫ్లోర్లు అయ్యేటప్పటికి పైల్స్ ఫౌండేషన్ ఇవ్వాల్సింది. పైల్స్ ఫౌండేషన్ కి దగ్గర దగ్గర నాలుగు కోట్లు ఖర్చు అయ్యాయి. ఎందుకంటే అదంతా చెరువు, చెత్తతో నింపారు గతంలో, అది అంతా కూడా రామగుండం చెరువు. అదే మేము గ్రౌండ్ ఫ్లోర్ లోనే మా థియేటర్ కట్టేసుకుంటే సగం డబ్బులు కలిసి వచ్చాయి. కానీ రేపు ఈ యొక్క టెంపుల్ వచ్చేటువంటి భక్తులు అక్కడ సెల్లార్ ఉంటే వాళ్ళ పార్కింగ్ కానీ వాళ్ళు అక్కడ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా రద్దీ ఏరియా అనే ఉద్దేశం. అంటే ఇట్లా ప్రతి విషయంలోనూ కూడా ముందు చూపుతో ఆలోచన చేసి ఆ రోజు మేము పనిచేసాం. అందుకే ఈ రోజు క్షీరారామలింగేశ్వర స్వామి మరి ఆలయం నిజంగా కొంత అదృష్టమే.